జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల ఐక్యత.
చేస్తారా? అక్రిడేషన్ కార్డులు అడిగితే అరెస్ట్ చేస్తారా? ప్రజాపాలనలో జర్నలిస్టులకు అవమానాలా? ప్రజాపాలనలో జర్నలిస్టులకు అవమానాలా? రక్షిస్తామంటే రాజకీయాలు అంటారా?
స్టిక్కర్ల మీద ఇక స్టిక్కర్లు వేసుకుంటూ వేసుకుంటూ పోయిన తర్వాత ఎట్టకేలకు ఒక జీవోని తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం 252 పేరుతోన. ఆ జీవో పరిస్థితి ఏంటంటే, ఇంతకుముందు రాష్ట్రంలో ఉన్న 23,000 అక్రిడేషన్లలో ఎట్లా ఒక 10 నుంచి 15,000 కార్డులను కోత పెట్టాలి అనేటటువంటి ఎజెండాతోన ప్రిపేర్ అయినటువంటి జీవో అది. క్లియర్ కట్గా అటు బిగ్ పేపర్స్ కానీ, శాటిలైట్ ఛానళ్ళు కానీ, కేబుల్ ఛానళ్ళు కానీ, మీడియా పత్రికలు కానీ, చిన్న పత్రికలు కానీ అన్ని ఛానల్లో 50% అక్రిడేషన్ కార్డులను కోత విధిస్తూ, అది ఆ కోత విధించడంతో పాటు డెస్క్ జర్నలిస్టులకు ఒక రకమైన కార్డు, బ్యూరో వాళ్ళకు ఒక రకమైన కార్డు, అంటే జర్నలిస్టులను ఒక విభజించి పాలించాలనేటటువంటి ఒక లక్ష్యంతోన ఇప్పుడున్న మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ఆ దాన్ని తన పంతం నెగ్గించుకోవడానికి, ఎందుకంటే 2016లో ఏదైతే తెలంగాణ ప్రభుత్వంలో వచ్చినటువంటి 239 జీవో టైంలో కూడా డెస్క్ జర్నలిస్టుల కార్డులు ఎందుకు అని ప్రశ్నించినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు ఆయన పంతం పారల, ఒక వినతి పత్రం ఇద్దాం, అయ్యా ఇది పరిస్థితి, ఎందుకంటే యూనియన్లను పిలవలేదు. 252 జీవో తయారయ్యేటప్పుడు కనీసం జర్నలిస్ట్ సంఘాలు అనేటటువంటి ఉన్నాయని గుర్తించి పిలిచుంటే మేము ఆ రోజే చెప్పేవాళ్ళం, ఇది కాదు పరిస్థితి, ఈ రకంగా తీసుకురండి అని. ఎక్కడైనా కార్డుల సంఖ్య పెరుగుతుంది కానీ అదేందో కొత్తగా వీళ్ళు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే దాదాపు 13,000 అక్రిడేషన్ కార్డులను తగ్గించాలనేటటువంటి ఏకైక లక్ష్యంతోన. ఇప్పుడు ఇంతెందుకు, ఇదే హైదరాబాద్ నగరంలో కాన్స్టిట్యున్సీకి ఒక కార్డు ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ హైదరాబాద్లో ఉండేటటువంటి 16 మండలాల్లో ఇక 16 కార్డులే వస్తాయి భవిష్యత్తులో, ఎందుకంటే మండలానికి ఒక్క కార్డే. గతంలో ఉండేటటువంటి 239 జీవోలో ఒక్క మండలంలో 1,00,000 పైన జనాభా దాటితే రెండో కార్డు ఇచ్చుకున్నాం. అంటే ఒక్కొక్క మండల కేంద్రంలో ఇక్కడ హైదరాబాద్ నగరం లాంటి ప్రాంతాల్లో 4 నుంచి 5 లక్షల మంది ఉంటే 5 కార్డులు ఇచ్చుకున్న పరిస్థితి. కానీ ఇప్పుడు ఒకే ఒక్క కార్డుకు పరిమితం చేద్దామనేటటువంటి ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ద్వారా ఈ జీవోని తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్టుల కార్డులను తగ్గించాలనేటటువంటి దిశగా వీళ్ళు చేసినటువంటి ప్రయత్నాన్ని మేము ఎండగడతా ఉన్నాం. తప్పనిసరిగా దీని విషయంలో ఇప్పటితో ఆందోళన ముగియదు. మీరు వెంటనే 252 జీవోని గిన సవరించి 23,000 కార్డులకు పైబడి వచ్చే విధంగా ఇస్తేనేమో ఓకే, అదర్వైజ్ ఖచ్చితంగా ఉద్యమం అనేటటువంటి ఉధృతం చేస్తాం. అవసరమైతే హైకోర్టు మెట్లెక్కుతాం. తప్పనిసరిగా దాన్ని సాధించుకునేంత వరకు Telangana Union of Working Journalist పక్షాన పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం.
తెలంగాణ జర్నలిస్టుల హక్కులను కాలరాస్తూ తీసుకొచ్చిన జీవో 252ను ఇమ్మీడియట్గా రద్దు చేయాలి. ఇక్కడ జర్నలిస్ట్ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్న అంశంలో కీలకమైనది ఏంటంటే, ఇక్కడ అక్రిడేషన్ల రద్దు అంటే మీరు జర్నలిస్టుల హక్కులను రద్దు చేస్తున్నారు. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులని పోరాడినటువంటి తెలంగాణ జర్నలిస్టులకు ఒక గుర్తింపు ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి వచ్చిన సమస్య ఏంది? ఆ గుర్తింపు కార్డు ద్వారా ఏమన్నా కోట్ల రూపాయలు ఇస్తుండ్రా, లక్షల రూపాయలు ఇస్తుండ్రా, ఏమన్నా మీరు కాంట్రాక్టులు ఇస్తున్నారా? ఒక గుర్తింపు వానికి ఒక భరోసా, ఏమన్నా జరిగితే కుటుంబానికి అయ్యా మాకు గుర్తింపు ద్వారా ఒక సంక్షేమం ఏమన్నా బతుకుదెరువు, పింఛన్ ఏమన్నా వస్తుందేమో అని ఆలోచన, దాన్ని కూడా రద్దు చేయడం ద్వారా మీరు అభద్రతా భావంలో పడేస్తున్నారు జర్నలిస్టులను. తెలంగాణ కోసం 15 ఏళ్ళు పోరాటం చేసి 10 ఏళ్ల ప్రగతి ప్రస్థానంలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ తెలంగాణ నిలబెట్టుకున్న తెలంగాణ జర్నలిస్ట్ సమాజం, తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్ట్ అని టీజేఎఫ్ పోరాటం చేసి ఇవాళ సబ్బండ వర్గాలను కలిపి ఒక సమన్వయం చేసుకొని పోరాటం చేసి తెలంగాణ చేస్తే వాళ్ళ గుర్తింపు రద్దు చేస్తానంటే ఏందన్నట్టు అర్థం. కాబట్టి ఇవాళ ప్రభుత్వం కానీ మంత్రి గారు కానీ దీన్ని సంయమనంతో ఆలోచించాలి. భేషజాల పోకుండా వెంటనే దాన్ని పునఃసమీక్షించుకొని తెలంగాణ జర్నలిస్ట్ హక్కులను కాపాడే విధంగా తిరిగి జీవోని తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం.
శ్రీనివాస్ రెడ్డి గారికి ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టుల నినాదంతో పనిచేసిన జర్నలిస్టులకు 23,000 అక్రిడేషన్లు ఇస్తే 12 ఏళ్ల తర్వాత ఇంకా అక్రిడేషన్ల సంఖ్య పెంచాలి కానీ అక్రిడేషన్లను సగానికి కుదించాలనేటువంటి ఒక ఆలోచన చేస్తూ జీవో 252 తీసుకురావడం చాలా దారుణం. మీ ఆలోచనను మార్చుకోండి. ఈ 4 కోట్ల మంది ప్రజలలో 23,000 మంది జర్నలిస్టులే మీకు భారమైనరా? లేదా జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏమైనా లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల భారం ఏమైనా పడుతుందా? ఎందుకు మీరు ఇలాంటి ఆలోచన చేస్తున్నారు? జర్నలిస్టులే కాదు, డెస్క్ జర్నలిస్టులు కానీ, కెమెరామెన్లు కానీ, రిపోర్టర్లు అందరినీ కూడా మొత్తంగా అన్ని అక్రిడేషన్ కార్డులను తగ్గించాలనే, సంఖ్యను తగ్గించాలనే ఒక ఆలోచనే చాలా దుర్మార్గమైనది. కాబట్టి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ media accreditation కమిటీ చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి Telangana media academy chairman Srinivas Reddy గారికి, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులైనటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, మీకు మా 23,000 మంది జర్నలిస్టులే మీకు భారమైన రాయి 4 కోట్ల మంది ప్రజలలో మీరు కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. ఇవాళ అక్రిడేషన్ కార్డులు ఇవ్వడం వల్ల మీ ప్రభుత్వం మీద ఏమైనా ఒక 1000 కోట్లు, 10,000 కోట్లు, 1,00,000 కోట్లు మీకు ఏమైనా భారం పడుతున్నదా? ఎందుకు మా జర్నలిస్టుల నోటికాడి బుక్కను ఎత్తగొట్టేటువంటి ఒక కనీస హక్కు, గౌరవాన్ని కూడా లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? ఇది మీకు సరైనది కాదు. దీని మీద పునరాలోచించుకోండి. జీవో 252ను వెంటనే ఉపసంహరించుకోవాలి, లేదా సవరించి గతంలో ఎట్లయితే జర్నలిస్టులు, అర్హులైన జర్నలిస్టులందరికీ, మళ్ళీ మళ్ళీ మేము చెప్తున్నాం, అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా అక్రిడేషన్లు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
252 జీవో పేరుతోటి జర్నలిస్టులను విడగొట్టి పాలించడం అన్నది ఒకటైతే, రెండోది ఉన్న కార్డులను కత్తెర పెట్టడం రెండో పాయింట్ అయితే, మూడో పాయింట్ నిన్న ఒక మీడియా అకాడమీ చైర్మన్ పేరు మీద ఒక ప్రకటన రిలీజ్ అయింది. రాజకీయ ఉద్దేశాలతోటి జర్నలిస్టులు ఆందోళన చేస్తున్నారు. రాజకీయ ఉద్దేశం అంటే ఉన్నది నీకు, సిపిఐ పార్టీ నేషనల్ కౌన్సిల్ మెంబర్వి నువ్వు, CPI party national council member నువ్వు, సిపిఐ పార్టీ లెటర్ ఇస్తే మీడియా అకాడమీ చైర్మన్ అయింది నువ్వు, రాజకీయ ఉద్దేశాలు ఉన్నది నీకు, రాజకీయాలు చేసేది నువ్వు. ప్రతి ప్రభుత్వం మారినప్పుడల్లా పత్రికల్ని మారుస్తూ, ఎంపానల్మెంట్ చేస్తూ, రేట్ కార్డులు పెంచుకుంటూ మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పత్రికలు తానే అంటూ మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులని అన్యాయం చేస్తూ తన పత్రికలకు మాత్రం అక్రిడేషన్లు పెంచుకోవటం, రేట్లు అడ్డు పెంచుకోవడం అనేది ఆయనకు వెన్నతో పెట్టేట విద్య. ఆయన రాజకీయాలు చేస్తుంది. జర్నలిస్టులకు రాజకీయాలు ఆపాదించొద్దని చెప్పేసి మీడియా అకాడమీ చైర్మన్ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను సవినయంగా మనవి చేస్తుంది ఏంటంటే, ఈ రాష్ట్రంలో 1,07,00,000 కుటుంబాలు ఉన్నాయని చెప్తే 96 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ రేషన్ కార్డులో ఎన్ని తప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయో మీరు లెక్క తీయండి. అక్రిడేషన్ కార్డులు 23,000 ఉంటే 23,000లో ఎన్ని తప్పుడు కార్డులు ఉన్నాయో స్క్రూటినీ చేయండి, వాటిని వెరిఫై చేసి తీసేయండి. కానీ జీవోల పేరు మీద తగ్గిస్తాం, సగానికి సగం తగ్గిస్తాం అనేటువంటిది పద్ధతి కాదు. రేషన్ కార్డుల పేరు మీద సన్న బియ్యం ఇస్తుర్రు, రేషన్ కార్డుల పేరు మీద గోధుమలు ఇస్తుర్రు, ఇంకా రకరకాల సంక్షేమ పథకాలన్నిటి కూడా రేషన్ కార్డుని వర్తింపజేస్తున్న మీరు ఇవాళ భూస్వాములకు, పెట్టుబడిదారులకు సంక్షేమ పథకాలు అందిస్తున్న మీరు రెక్కాడితే డొక్కాడినటువంటి జర్నలిస్టులు మీకు సంక్షేమ పథకాలకు ఇబ్బందిగా మారిరా. కాబట్టి ఇక్కడ కూడా 1%, 2%, 3% అనామకులకు లేకుంటే అర్హులు కానటువంటి వాళ్ళు ఉంటే అర్హులు కానటువంటి వాళ్ళని స్క్రూటినీ చేసి తీయండి. మీకు అవసరమైతే ఏ క్షణమైతే ఆ క్షణం ఆఫీసులు కావచ్చు, కార్యాలయాలు కావచ్చు, లేకుంటే మీరు ఇస్తున్నటువంటి కార్డులు ఏ ప్రాతిపదికన ఇస్తున్నారో ఆ ప్రాతిపదికన ఎవ్రీ 3 మంత్స్కో, 6 మంత్స్కో, 1 ఇయర్కో తనిఖీ చేసి ఆ కార్డులు అర్హులకు ఉన్నాయా లేవా అనేటువంటి విషయాన్ని తెలుసుకొని కార్డుల మీద మీరు ఆయా మీకు లెటర్లు ఇస్తేనే మీకు అక్రిడేషన్ కార్డులు ఇస్తారు కదా, ఎవరైతే అనామకులకు అర్హులు కానటువంటి లెటర్లు ఇస్తున్నట్టు యాజమాన్యాలు ఉన్నాయో యాజమాన్యాల మీద చర్యలు తీసుకోండి. కానీ జర్నలిస్టుల మీద ఇలాంటి అక్రమైనటువంటి చర్యలకు పాల్పడద్దు. తక్షణం 252 జీవోని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
జర్నలిస్టులకు సమస్య, దేశంలో ఉన్న అన్ని సమస్యల మీద జర్నలిస్టులు మాట్లాడుతూ ఉంటారు. ఆ జర్నలిస్టులకి సమస్యలు వస్తే అకాడమీస్ ఉన్నాయి, చైర్మన్లు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారన్న ఒక భరోసా ఉండేది. అట్లాంటిది జర్నలిస్టుల సంక్షేమాన్ని పట్టించుకోవాల్సినటువంటి వ్యక్తులే జర్నలిస్టుల సంక్షేమాన్ని పూర్తిగా వాళ్ళని ప్రమాదంలోకి నెట్టేస్తూ ఉంటే దాని యొక్క ఉద్దేశం ఎలా అర్థం చేసుకోవాలనేది చూడాలి. ఈ 252 జీవో తీసుకొచ్చి జర్నలిస్టుల గుర్తింపుగా ఉన్నటువంటి అక్రిడిటేషన్ కార్డుని పూర్తిగా చాలా మందికి ఒక ఇప్పటికీ 23,000 కార్డులు ఉంటే దాంట్లో నుంచి దాదాపుగా సగానికి సగం తగ్గించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటూ మరి దారుణంగా మినిమం ఉన్నటువంటి ఆ గుర్తింపును కూడా మీరు తొలగిస్తూ ఉన్నారంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఆ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు కనీస జీతాలు లేనటువంటి ఎంతో మంది ఎన్నో రకాలుగా సఫర్ అవుతా ఉన్నారు. అట్లాంటి విషయాలు పక్కన పెడితే కనీసం జర్నలిస్ట్గా ఉన్నా ఒక గుర్తింపు ఉండేది ఆ కార్డు ఉండడం వల్ల, అది కూడా తీసేస్తామని చెప్పేసి వాళ్ళ జర్నలిస్టుని అన్యాయంగా అక్రిడేషన్ కార్డు ఇవ్వకుండా మీరు తొలగిస్తా ఉన్నారు. అలాగే మండల స్థాయిలో పనిచేసే జర్నలిస్టులు, డివిజన్ స్థాయిలో పనిచేసేటువంటి జర్నలిస్టులు, రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా వేరియేషన్స్ ఉండి అందరికీ కూడా గతంలో జర్నలిస్టులకి కార్డులు ఇచ్చినటువంటి సందర్భం. ఈ రోజు పూర్తిగా ఓన్లీ రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల వరకు కొద్ది వరకే, అది కూడా ఒక 50 మందికి ఇంతకుముందు ఒక మెయిన్ మీడియా సంస్థకి ఇస్తే దాంట్లో ఇప్పుడు 20 కార్డులకి పరిమితం చేస్తున్నారంటే 23,000 కార్డుల నుంచి మీరు ఏ స్థాయిలో మీరు దీన్ని తగ్గిస్తూ పోతా ఉన్నారనేది స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఏదైనా ఉంటే ఇంకా పెంచాలి, మెరుగ్గా పనిచేయాలి, జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేయాలి. కానీ జర్నలిస్టులను ఇంకా వాళ్ళని అభద్రతా భావంలోకి నెట్టివేసి వాళ్ళ యొక్క వాళ్ళని జీవితాలని అగమ్యగోచరం చేసేటువంటి విధంగా ప్రభుత్వాలైనా అకాడమీలైనా ప్రవర్తించకూడదు. కాబట్టి దీనిపైన ఈ జీవోని ఎమ్మటే రద్దు చేసి జర్నలిస్టుల సంక్షేమం కోసం మరోసారి ఆలోచించి అందరికీ కూడా కార్డులు ఇచ్చే విధంగా, వీలైతే ఇంకా చాలా మెరుగైనటువంటి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ గుర్తింపు కార్డు అనేది, అక్రిడేషన్ కార్డు అనేది ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
గతంలో ఉన్న అక్రిడేషన్ల సంఖ్యకు ఒక్క కార్డు తగ్గినప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జర్నలిస్టుల సమూహంతో ఉద్యమాలు చేపడతామని చెప్పని మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డిని కూడా హెచ్చరిస్తా ఉన్నాము. ప్రధానంగా రెండు కార్డుల విధానాన్ని పెడుతూ జర్నలిస్టుల్లో విభిన్నమైన ఆలోచన రేకెత్తించే విధంగా చేస్తున్న ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. అక్రిడేషన్ కార్డులు ఏమాత్రం తగ్గినా పోరాటం చేస్తామని చెప్పని తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ తరఫున, తెలంగాణ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
గత 2 సంవత్సరాలుగా జర్నలిస్ట్ కార్డు స్టిక్కర్లు ఇస్తూ రెన్యువల్ చేసుకుంటూ వస్తూ 2 సంవత్సరాల నుంచి ఈ కోత విధించడం కోసమే శ్రీనివాస్ రెడ్డి గారు కాలయాపన చేస్తూ 252 జీవోని తీసుకొచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రకమైన జీవోలను తీసుకొచ్చి మరి ఐజేయు నాయకులు అని చెప్పుకుంటూ దాదాపు 40 సంవత్సరాలు ఉద్యమం నడుపుతున్నారని చెప్పి, జర్నలిస్ట్ ఉద్యమాన్ని నడుపుతున్నారని చెప్పి, మరి జర్నలిస్ట్ ప్రయోజనాలు కాపాడాలి తప్పితే సంఘాలు అనేవి జర్నలిస్ట్ కార్డులు పెంచాలి. ఇలా జర్నలిస్ట్ తగ్గారా, జనాభా పెరుగుతున్నారా, సమాజంలో జర్నలిస్ట్ పెరుగుతున్నారు, పెరిగిన వారికి అనుగుణంగా కార్డులు పెంచాలి కానీ కోత విధించడం ఏ రకమైన న్యాయాన్ని ప్రశ్నిస్తున్నాం. 2 కార్డుల విధానం ఎందుకు? మీ అందరం జర్నలిస్టుల అందరూ ఒకటే, ఒక కన్నతల్లి బిడ్డల లెక్క, 2 కళ్ళ లెక్క బతికే వాళ్ళం. మా దాంట్లో కోత విధిస్తూ ఇలాంటి ప్రయోజనాలు చేయడం అనేది అన్యాయం. తీవ్రంగా పరిగణిస్తూ ఈ కార్డుల విధానం రద్దు చేయకపోతే మాత్రం ఆందోళన తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.